Hello, welcome to Square Talks. నేను హర్షిత. ఇవాళ నేను మాట్లాడబోయే టాపిక్ వచ్చేసి గవర్నమెంట్ జాబ్స్ ఇండియాలో అందరూ ఎందుకు ఎక్కువ ఇష్టపడతారు, లేకపోతే అవి ఆహ్, గొప్పవని ఎందుకు నమ్ముతారు? ఆహ్, ఇంతకుముందు గవర్నమెంట్ రాకముందు ఇండియాలో ఎలా ఉండేదంటే ఆహ్, హైరార్కీ ఉండేది. అంటే రాజులు, ఆ తర్వాత మంత్రులు, ఆ తర్వాత ఆహ్, సామంతులు ఇలా ఉండేది. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చి గవర్నమెంట్ ఫార్మ్ అయింది. సో, గవర్నమెంట్ అంటే ఒక పవర్. ఇప్పటికీ గవర్నమెంట్ అంటే ఒక అథారిటీ. గవర్నమెంట్‌లోను, గవర్నమెంట్ పొజిషన్‌లో ఉన్నవారు లేకపోతే ప్రజల్లోనూ గవర్నమెంట్ అంటే ఒక అథారిటీ. పాలించే ఒక అథారిటీ అని ఒక మైండ్‌సెట్ ఉంటుంది. సో, మా పెద్ద పెద్ద పొజిషన్‌లో ఉండాలి, పవర్ మన చేతిలో ఉండాలి అనే మైండ్‌సెట్‌తో కొందరు గవర్నమెంట్ జాబ్స్‌కి ఇష్టపడతారు. చేయడం ఇష్టపడతారు. సెకండ్ రీజన్ వచ్చేసి గవర్నమెంట్ జాబ్‌లో ఫిక్స్డ్ సాలరీస్ ఉంటాయి. అంటే జాబ్ పోవడం ఉండదు. ఒకసారి వచ్చిందంటే రిటైర్ అయ్యేంత వరకు ఫిక్స్డ్ ఫిక్స్డ్‌గా ఉంటది. జాబ్ పోవడం ఉండదు. ఎన్ని ఫ్లక్చుయేషన్స్ వచ్చినా, వార్స్ జ వచ్చినా, ఆహ్, లేకపోతే కరువు వచ్చినా, మనం కొన్ని కొన్ని సార్లు ప్రైవేట్ సెక్టార్‌లో ఏమవుతదంటే జాబ్స్ పోతూ ఉంటాయి. అలా గవర్నమెంట్ సెక్టార్‌లో జరగదు. కొత్త టెక్నాలజీస్ వచ్చాయంటే అవి కొన్ని జాబ్స్ పోతూ ఉంటాయి. టెక్నాలజీ కొన్ని జాబ్స్‌ని రీప్లేస్ అవుతూ ఉంటాయి. లేకపోతే శాలరీలు అనేది తగ్గడం ఉంటది. ప్రాఫిట్స్ రాకపోతే కంపెనీస్‌కి. గవర్నమెంట్ సెక్టార్‌లో త సాలరీస్ తగ్గడం ఉండదు. ప్రమోషన్స్ మాత్రమే ఉంటాయి. కాకపోతే ప్రమోషన్స్‌కి ఎగ్జామ్స్ అన్నా, క్వాలిఫికేషన్ అన్నా, ఎక్స్‌పీరియన్స్ అన్నా కావాలి. ఆహ్, ఇప్పుడు ప్రైవేట్ సెక్టార్‌లో జాబ్ కొట్టే కొట్టడం వరకే కాదు. దాని తర్వాత కూడా ఎప్ అప్ టు డేట్ పని చేస్తూనే ఉండాలి. కొత్త కొత్త ఆహ్, సాఫ్ట్‌వేర్స్ నేర్చుకోవాలి. కొత్త కొత్త థింగ్స్ నేర్చుకోవాలి. ఇలా పని చేస్తూనే ఉంటది. వర్క్ ప్రెషర్ ఉంటది. ఎప్పుడు తీసేస్తారో అన్న భయం ఉంటది. కానీ గవర్నమెంట్ సెక్టార్‌లో ఆ భయాలేమి ఉండదు. జనరల్‌గా అయితే ఉండదు. ఇంకా థర్డ్ రీజన్ వచ్చేసి ఏంటి అంటే ఆహ్, బ్రైబ్స్ అంటే లంచాలు తీసుకొని తక్కువ సమయంలోనే ఎక్కువ డబ్బు సంపాదించాలని గవర్నమెంట్ జాబ్స్‌కి ఎళ్తూ ఉంటారు. ఇలా గవర్నమెంట్ జాబ్స్ అయితే ఆహ్, ఈజీగా డబ్బు సంపాదించొచ్చు. రిటైర్మెంట్ తర్వాత ఆహ్, మనకి పెన్షన్ వస్తుంది అని కూడా ఇంకో రీజన్స్. ఇంకోటంటే ఫెసిలిటీస్. వీళ్ళకున్న హెల్త్ ఫెసిలిటీస్, వీళ్ళ స్కూల్‌కి స్కూల్‌కి పిల్లలకి లేకపోతే ఆహ్, ఎలక్ట్రిసిటీ, ఇతర ఫెసిలిటీస్ కానీ ప్రైవేట్ జాబ్స్‌లో ఉండవు. దీనివల్ల ఇండియాలో చాలామంది ఎక్కువ మంది గవర్నమెంట్ జాబ్స్‌ని చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందుకే రోజు రోజుకి గవర్నమెంట్ జాబ్స్‌కి అనేదానికి కాంపిటీషన్ అనేది పెరుగుతూ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.